ఉపవాస ప్రార్థన రెండవ రోజుకి మనం వచ్చి ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని ఈ పూట మనం ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. లేవీకాండము 2వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాలు చదువుకుందాం. లేవీకాండము 2వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అతడు అర్పించుచున్నది గోధుమ పిండిదై ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులకు అహరోను కుమారుల యొద్దకు దాన్ని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరుడు నూనెను, చేరుడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకుని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థంగా దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును. యెహోవాకు అర్పించు హోమములో అది అతి పరిశుద్ధము. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే, అలనాడు దేవదేవుడు ఇజ్రాయేలీలకు ఐగుప్తు నుండి కనానుకు నడిపించిన తీరులో మోషేని నాయకుడుగాను, అహరోనును ప్రధాన యాజకుడుగాను, అతని కుమారులను యాజకులుగాను దేవుడు నియమించాడు. ఇజ్రాయేలుకు ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ఇస్తూ ఇజ్రాయేలు చేయవలసిన 5 రకాలైన బలుల గురించి, వాటి యొక్క అర్పణ విధానాన్ని గురించి దేవుడు మాట్లాడాడు. మొదటిది దహన బలి, రెండవది పాప పరిహారార్థ బలి, మూడవది అపరాధ బలి, నాలుగవది సమాధాన బలి, ఐదవది నైవేద్య బలి. ఈ 5 రకాలైన బలులు ఇజ్రాయేల్ ప్రజల్లో ఎవరైతే పాపం చేస్తారో లేదా తెలియక చేసిన అపరాధాన్ని బట్టి, దేవునితో సమాధానాన్ని పడుకుంటే సమాధానాన్ని బట్టి, దేవునికి నైవేద్యముగా అర్పించే అర్పణ బట్టి, ఇలా వివిధ రకాలుగా దేవుడు ఏర్పాటు చేసిన ఈ బలుల్లో ఏదో ఒక బలిని వారు నిర్వహిస్తూ వచ్చారు. ఇంకా మీకు అర్థం అవ్వాలి అంటే 4 రకాలైన బలి ఖర్చుతో కూడింది. వీటికి గొర్రెపిల్ల కానీ మేకపిల్ల కానీ బలి పశువుగా తీసుకురావాలి. ఒక గొర్రెపిల్ల రేట్ ఎంత ఉంటుంది? ఒక 10,000 నుంచి 20,000 రూపు తక్కువ ఉండదు. అందుకని ఇక పైనే ఉండొచ్చే కానీ తక్కువ ఉండదు. ఎలా చూసుకున్నా ఒక 10,000. అది దహన బలైనా, సమాధాన బలైనా, పాప పరిహారార్థ బలైనా, అపరాధ బలైనా. ఇక రెండో ఆప్షన్ ఏంటంటే, గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ తీసుకురాలేని వారికి ఈ యొక్క పక్షులు, గువ్వ, పావురము, పిచ్చుకలు, వాటిని కూడా సర్వసాధారణంగా చూస్తే 1000 రూపాయల నుంచి పై చిలుకే కానీ కిందకి లేదు. ఒక సామాన్య వ్యక్తి ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టడం కూడా చాలా కష్టమే అని చెప్పుకోవచ్చు. అయితే మూడవ అనుభవం ఏంటంటే, ఒక నిరుపేద వ్యక్తి దేవుని కోసము గోధుమ పిండి తెచ్చి దానిని గోధుమ పిండితో ఒక అప్పము తయారు చేసి ఆ గోధుమ పిండితో పాటు సాంబ్రాణిని కలిపి దేవునికి నైవేద్యముగా ఒక 100 రూపాయలు ఖర్చు అవుతుందేమో మా గట్టిగా అయితే ఓకే, ఇవ్వగలడు, చేయగలడు, అంతకంటే తక్కువే కాబట్టి ఓకే. కాబట్టి గొర్రెపిల్ల మేకపిల్ల తాలేని వారు పిచ్చుకలు పక్షులతోనూ, పిచ్చుకలు పక్షులు వంటి వాటిని తాలేని వారు నైవేద్యములతోనూ ఆ రోజుల్లో దేవుని కొరకు ఒక బలిని అర్పించేవారు. ఇక్కడ ఐదో రకమైన బలి గురించి అనగా నైవేద్య బలిని గురించి దేవుడు మాట్లాడుతూ, ఎలాగైతే అహరోను అతని కుమారులు యాజకులుగా ఉన్నారో, మనం మోషే సుఖోపవాసాల్లో ఉన్నాం కనుక మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం ప్రకారం మీరు ఏ చీకటిలో నుండి పిలువబడతారో ఆ దేవుని యొక్క గుణాతిశయులను ప్రచురము చేయ నిమిత్తం రాజులైన యాజక సమూహమై ఉన్నాం. మనం కూడా యాజకులమే. నిలబడిన నేను, కూర్చున్న మీరందరూ కూడా, నేను పెద్ద పాస్టర్ని అయితే మీరు బుడ్డ పాస్టర్. నేను మీ అందరికీ సువార్త ప్రకటిస్తే మీరు మీ యజమానులకు సువార్త ప్రకటిస్తారు. ఇటువంటిగా ఉన్న మీరు దేవుని కొరకు అర్పించవలసిన ఒక నైవేద్యపు బలిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది మన కథ, ఇది మన ఇంటి కథ, మనము చేయవలసిన కథ, ఆచరించవలసిన బలి నైవేద్య బలి. దేవునికి నైవేద్య బలిని అర్పించవలసిన తీరుని 5 రకాల అనుభవాలతో మన ముందు పెట్టాడు దేవుడు. ఒక నిజమైన క్రైస్తవుడు దేవుని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము అన్నాడు. దేవుని గురించి చెప్పి ఆయన గురించిన సాక్ష్యము, ఆయన గురించిన వ్యక్తిత్వము, ఆయన గురించిన సర్వ సంపూర్ణత మనం ఇతరులకు చెప్పగలగాలి అంటే ఈ 5 మెట్టులు మన జీవితంలో పరిపూర్ణత చెందాలి. ఒకటి, మనం విత్తనములు వేయగానే గింజలు వస్తాయే తప్ప పిండి రాదు. మనము గోధుమలు, దేవుడు మనలను గోధుమలుగానే ఉంచాడు. ఇటువంటి గోధుమ దేవుని కొరకు అర్పించవలసిన నైవేద్యముగా అప్పము తయారవ్వాలి అంటే, ఒక చపాతి తయారవ్వాలి అంటే గోధుమ గింజతో కాదు, గోధుమ పిండితోనే పనుంది.
గోధుమ పిండి గోధుమ గింజ నుంచి ఎలా అవుతుంది నేను మీకు చెప్పక్కర్లేదు. దానిని తిరగలలో వేసి ఆ తిరగల మధ్య రుబ్బినప్పుడు గింజ బద్దై బద్ద పిండై మారుతుంది. ఇక్కడ తిరగలి దేన్ని చూపిస్తుంది? తిరగలి రెండు రాళ్ల సముదాయం. ఒకటి కదిలే తిరగలి, రెండు కదలని తిరగలి. ఈ రెండు తిరగలిని దేన్ని చూపించచ్చంటే కన్నీటి ప్రార్థన. ప్రార్థన, కన్నీరు ఎప్పుడైతే ఒకదాన్ని ఒకటి పోటీ పడతాయో అప్పుడు ఆ వ్యక్తి రెండు రాళ్ల మధ్య నలిగి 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 గింజ పిండిగా మారుతుంది. ఒక క్రైస్తవ జీవితంలో మారు మనసు అనే దాన్ని సంపాదించుకోవాలంటే ప్రార్థన, పశ్చాత్తాపం, ప్రార్థన, ఉపవాసం, ప్రార్థన, దేవునితో సహవాసం అనే వాటిని రాళ్లతో మనం నలిగిపోవాలి. ప్రార్థనలో నలిగిపోవాలి, వాక్యములో నలిగిపోవాలి. ఈరోజు ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతున్నాం? ఎంతసేపు పాటలు పాడగలుగుతున్నాం? ఎంతసేపు వాక్యం చదవగలుగుతున్నాం? ఎంతసేపు వినగలుగుతున్నాం? ఇంకా నలగని వారి వలె మనం ఉన్నామా? దేవుని కొరకు సమస్తమును అర్పించుకొని నలిగి విరిగిన వ్యక్తి వలె సమృద్ధిగా ఒక పిండిగా తయారై క్రీస్తు కొరకు పరిపూర్ణత చెందుటకు అప్పముగా సిద్ధపరచుటకు తయారవుతున్నామా? ఏమై ఉన్నాం మనం ఈరోజు పరిశీలించుకోండి. దేవుడు గోధుమ పంటగా వేశాడు, గింజగా వేశాడు. కానీ అప్పం తయారు చేసవలసి వచ్చినప్పుడు రెండు రాళ్ల మధ్య నలుగుతున్నట్లు మనము కూడా దైవత్వములో, దైవ సన్నిధిలో మారు మనసు అనే దాన్ని ప్రతిఫలంగా చూడాలి అంటే ప్రార్థన, కన్నీరు, ఉపవాసము, పశ్చాత్తాపము ఇవన్నీ రాళ్ల మధ్య మనం నలిగి మారు మనసు అనే అనుభవంలోనికి రావాలి. బాప్తిస్మము అనే అనుభవంలోనికి రావాలి. రక్షణ అనే అనుభవంలోనికి రావాలి. ఈరోజు ఏది రక్షణ, ఏది నలుగుట? ఒక్క నిమిషం ప్రార్థన కూర్చోలేం, ఒక నిమిషం సన్నిధిలో ఉండలేం, ఒక నిమిషం పాట పాడలేం. దేవుని సన్నిధిలో కూర్చోవడం మహాభారం అయిపోతుంది. అందుకని ఒక భక్తుడు అన్నాడు, దేవుణ్ణి ప్రేమిస్తేనంట గంట సేపు కూడా నిమిషంతో సమానంగా పోలుస్తామంట. దేవుణ్ణి ప్రేమించకపోతే నిమిషం కూడా కొన్ని గంటలు, యుగాలు, క్షణాలుగా మారిపోతుందంట. అయ్యో బాబోయ్, వచ్చి 10 నిమిషాలు అవదు, ఏదో ఎప్పటి నుంచో ప్రార్థనలో ఉంటున్నట్టు, పాటలో ఉంటున్నట్లు, ఇంకెంతసేపు, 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 ఎప్పుడు వదిలేస్తాడా, ఎప్పుడు మమ్మల్ని విడిచిపెడతాడా, ఏదో నలగడం లేదు కదా. ఆ బాధ, ఆ కన్నీరు, ఆ పశ్చాత్తాపం, మారు మనసు అనేది ఈరోజు చాలామందికి అయ్యగారు ఇచ్చేస్తున్నారు, మేము పుచ్చేసుకుంటున్నాం అనే రక్షణలోనే ఉన్నారు తప్ప అసలు ఆ రక్షణ ఎందుకొరకు, బల్లారాధన దేని కొరకు, క్రీస్తుని గుర్తు చేస్తుందా, సిలువను గుర్తు చేస్తుందా, యాగాన్ని గుర్తు చేస్తుందా? ఈరోజు లేవు, అలాంటివి ఏమీ లేవు. అందుకని మారు మనసు ఈ యొక్క వాటి విషయం చెప్తూ ఉంటే జనులు నవ్వుతున్నారు. ఎందుకండి మారు మనసు లేదు, బతుకు మారకుండా ఈరోజుకి బాప్తిసం తీసుకుని తాగుడు, వ్యసనాలకి, జోదాలకి, వ్యభిచారాలకి ఎందుకండి ఇలాంటి వాడికి అంటలేదా లోకం? మా వింటున్నారా? మన గురించి లోకం మాట్లాడుకుంటుంది. దేవునికి నైవేద్యముగా అర్పించబడవలసిన ఈ వ్యక్తి ఇంకా లోకాశ, శరీరాశ, జీవపు డంబాలతో ఇంక జీవిస్తూ నేను కూడా క్రైస్తవుడిని చెప్పుకొని తిరుగుతున్నాం, మేము కూడా మారు మనసు బాప్తీసానికి పొందామని చెప్పుకొని తిరుగుతున్నాం. రాళ్ళ అనుభవం లేదు కదా, రాపిడి లేదు కదా, నలిగడం లేదు కదా, కన్నీరు లేదు కదా, ప్రయాస లేదు కదా. ఈరోజు ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి. ఒక సేవకులుగా ఒక దైవజనుడు ఏం కోరుకుంటాడు? నా కొడుకే తర్వాత నెక్స్ట్, అంతేగాని నా కొడుకు ఇది వారసత్వం పరిచర్య కాదే, దేవుని పరిచర్య వారసత్వం కాదండి. నా తర్వాత నా కొడుకు, తర్వాత మనవడు, తర్వాత అల్లుడు చేయడానికి దీని తర్వాత ఎవరిని నిర్ణయించుకుంటాడో దేవుడు. నిర్ణయాన్ని బట్టే సేవ. వారసత్వము లేదంటే నా తర్వాత నా బిడ్డ అనుకోవడానికో, సంపద దాచిపెట్టడానికి కాదు సేవ చేయాల్సింది. ఒక విశ్వాసం కూడా అంతే. నా తర్వాత నా కొడుకులు ఈ గుడికి రావాలి, ఇంక ఎంతసేపు విశ్వాసంగానే ఉంటావా? యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? విశ్వాసులు మాకు అక్కర్లా, శిష్యులు కావాలి. తర్ఫీదు చేయగలిగిన వారు, సువార్త ప్రకటించగలిగిన వారు, నాలుగు దిక్కులకు వెళ్ళగలిగిన వారు, నలుగురికి దేవుని వాక్యాన్ని ప్రకటించగలిగిన వారు, మారు మనసులోకి రాగలిగిన వారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మిక నామంలోనికి బాప్తీసం తాగలిగిన వారు. గొర్రె గొర్రెని కంటది, గొర్రెల కాపరి కాదు. భారం, go gospel, go and spell, వెళ్ళు ప్రకటించు అనేది సువార్త.
కాబట్టి ఒకటి, గోధుమ గింజ పిండిగా మారాలి. ఒక అప్పం తయారవ్వాలంటే ఆ రాళ్ల మధ్యనే, మారు మనసు మధ్య విరిగి నలిగిన ప్రార్థనలతో, సన్నిధితో, సహవాసంతో నలిగిపోయి పిండైపోవాలి. అన్ని విషయములలో మోషే ఎలాగైతే అన్ని విషయములలో ఆరితేరిన విద్యావంతుడుగా ఉన్నాడో, నేర్పరిగా ఉన్నాడో, శిల్పకారుడిగా ఉన్నాడో, మనం కూడా అన్ని విద్యల్లో నైపుణ్యతను సంపాదించుకోవాలి. నేను అంటాను, సంఘస్థుడికో, సేవకుడికో, విశ్వాసకో లైటింగ్ వేయగలగాలి, సౌండ్ సిస్టమ్ పెట్టగలగాలి, ఆర్కెస్ట్రా తానే వాయించగలగాలి, సువార్త ఆయన ప్రకటించుకోగలగాలి, ప్రార్థన ఆయనే చేయగలగాలి, పాటలు ఆయనే చేయగలగాలి, అన్నీ రావాలి. నాకు రాదు అంటే కుదరదు. అన్నిటిలో నైపుణ్యతను సంపాదించాలి. ఆ భారం, ఆ బాధ్యత నీకు నాకుందా? ఇక రెండో విషయం దగ్గరకు వస్తున్నాను. మనందరికీ చపాతీ ఎలా తయారు చేయాలో తెలుసు, కానీ నేను దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటి అంటే, గోధుమ పిండి నుంచి అప్పం తయారవ్వడానికి ఇప్పుడు గోధుమ గింజ రెండు రాళ్ల మధ్య నలిగి పిండి అయింది. పిండి పిండి నువ్వు చపాతీ లేదా రొట్టె లేదా అప్పం అయిపో అంటే అయిపోద్దా? అయ్యా, నేను పిండిగా ఉంటే ఎగిరెగిరి పడతా. నన్ను అణిచే ఒక లక్షణం ఉంది, దాని పేరు నీరు అంటారు. ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతున్నట్లు ఏమీ లేని నేను ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నా. నాకు ఐక్యత కావాలి, ఐక్యత కావాలి, ఐక్యత కావాలి. నీరు నన్ను పిండి నుంచి ముద్దగా మార్చాలి. ఇప్పుడు నేను పిండిని, కానీ దేవుని కొరకు అర్పించబడాలంటే ముద్దైపోవాలి, ముద్దైపోవాలి, ముద్దైపోవాలి. వాక్యంలో నలిగిపోవాలి, వాక్యంతో కలిసిపోవాలి, వాక్యానుసారముగా జీవించగలగాలి. పిండి గాలికి ఎగిరిపోతుంది, కానీ వాక్యం, ఐక్యత, సహవాసం, ఎఫెసీ 4:1 అంటాడు కదా, అది ఆత్మ పుట్టించే ఐక్యత. అప్పుడు క్రీస్తు ఒక్కడే, నలుగురు కనబడరు. బాప్తిసం ఒకటే, బల్లారాధన ఒకటే, సంఘం ఒకటే, సహవాసం ఒకటే, అందరూ ఒకటిగా భావిస్తాం. ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. స్త్రీలారా, సంఘ బిడ్డలారా, నువ్వేరు నేను వేరు కాదు, మనం అందరము ఒక రక్త సంబంధులము. మనం ఒక తల్లి గర్భం నుంచి పుట్టకపోవచ్చు, కానీ క్రీస్తు రక్తములో మనం అందరము సహోదరి సహోదరులకు మార్చబడ్డాము. క్రీస్తు రక్తం మనందరినీ ఒక బాంధత్వాన్ని తయారు చేసింది, బంధువులుగా మార్చింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పిండిలోనికి ముద్దగా మారాలంటే నీళ్ళు ఎంత ప్రాముఖ్యమో, నీరు అనగా వాక్యము.
నీరు, వాక్యము, అభిషేకము చాలా ప్రాముఖ్యము. ఐక్యత ఈరోజు కోరుకోగలుగుతున్నామా? సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని చెప్పగలిగే వారముగా ఉన్నామే కానీ, అది హార్మోను కొండ మీద నుంచి అహరోను గెడ్డం మీదుగా తల మొదలుకొని గెడ్డం మీదుగా అంగి అంచు వరకు కారాలి. తల క్రీస్తు, గెడ్డం సేవకుడు లేదా విశ్వాసి, అంగి అంచు సేవకుడు. అటు ఇటు వచ్చిన దేవుడితో, విశ్వాసతో, సేవకుడితో కలిసి మనం జీవించగలిగితే ఆ సువాసన ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. 133 కీర్తన చదివేసుకొని టాటా బాయ్ బాయ్ చెప్పే వాళ్ళకి కాదు మనం. కారాలి, అంగి అంచు వరకు కారే, లోబడే, తగ్గించుకునే తత్వం రావాలి నీకు. అది దేవుని వాక్యం నేర్పుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉన్నారు, పరిచర్య చేయడానికి వచ్చాను తప్ప చేయించుకోవడానికి రాలా. ఈరోజు పెత్తనాలు చేయడానికి, అధికారాలు సంపాదించుకోవడానికి మనుషులు ప్రయాసపడుతున్నారే తప్ప దేవుని పని చేయాలి, సువార్త ప్రకటించాలి, దేవుని పనిలో మేము పాలుభాగస్తులవ్వాలి, ఒక సేవకుడికి నా సహాయం అందించాలి. ఇవేమీ లేవు. ఐక్యతను కోరుకోవట్లా. సంగమా, ఐక్యతను కోరుకోండి. కలిసి నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, మేకల మందలో కంటే లేదా గొర్రెల మందలో కంటే తోడేలు గొర్రె చర్మ కప్పుకొని వస్తున్నాయి. ఎవరిని, ఏ గొర్రెని ఎప్పుడు ఎలా పట్టుకుంటుందో తెలియదు. చాలా తస్మాత్ జాగ్రత్త. హెచ్చరిక దేవుడి మాటలు మాట్లాడుతున్నాడు. గోధుమ గింజ నుంచి పిండిగా మారి, పిండి నుంచి నీళ్ల సహాయము చేత, అనగా దేవుని వాక్య సహాయము చేత ముద్దగా మార్చబడింది. అది ఐక్యతను చూపిస్తుంది. గోధుమ గింజ నుంచి పిండి మారు మనసును చూపిస్తే, పిండి నుంచి ముద్ద మనకి ఐక్యతను మనకు చూపిస్తుంది. ఇప్పుడు ముద్ద, ఈ ముద్ద గబగబా దాన్ని అట్టు కింద లేదా చపాతీ కింద వేసేసుకొని కాల్చేసుకుంటే రుచి రాదు. దాంట్లో కలవాల్సింది ఉప్పు. ఉప్పు రుచిని, మాధుర్యాన్ని ఇస్తుంది. ఉప్పు కలపడం వలన దానికి ఒక రుచి. అందుకని అన్నీ వేసి చూడు, నన్నేసి చూడు అంటదంట ఉప్పు. ఉప్పు ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఈ లోకంలో ఎందరున్నా క్రీస్తు లేకపోతే సున్నా. క్రీస్తుని కలిగి జీవిద్దాం. ప్రభువైన యేసు క్రీస్తుని మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్న మనము ఆయన మనతో వెడవాసే వ్యక్తులుగా ఉండకూడదు. ఎందుకంటే న్యాయాధిపతుల గ్రంథం 16:20లో సంసోను గురించి మాట్లాడుతూ, యెహోవా అతన్ని ఎడబాసిన సంగతి అతనికి తెలియలేదు, దేవుడు విడిచిపెట్టేసిన సంగతి తెలియదు.
నిర్గమకాండం 33వ అధ్యాయంలో దేవుడు అంటాడు, మీరు లోబడనల్లని ప్రజలు, నేను మిమ్మల్ని చేయి విడిచిపెట్టేస్తాంటే మోషే అంటాడు, నీ సన్నిధి నాతో రాని ఎడల ఎలా తెలుస్తుందయ్యా? నువ్వు రాకపోతే మాకు ఎలా తెలుస్తుంది? అడుగు కూడా మేము బయట పెట్టాం, నువ్వు మాకు కావాలి. ఈరోజు క్రీస్తు లేని జీవితాలు ఎక్కువైపోతున్నాయి. త్రాగుడికి, వ్యసనాలకి, జోతాలకి, వ్యభిచారాలకి అలవాటు పడిపోయిన వ్యక్తి సవీసారం లేని ఉప్పు వలె, సవీసారం లేని వ్యక్తి వలె ఉంటున్నారు. ఉప్పు నిస్సారమైతే తొక్కబడుతుందే తప్ప ఉపయోగం ఉండదు. ఉప్పు సారవంతంగా ఉండాలి. మనము కూడా దేవుళ్ళో క్రీస్తులో కలిగి జీవించాలి. క్రీస్తును కలిగి జీవించాలంటే మనం పరిశుద్ధతను కనబడాలి. ఉప్పులోని తెల్లని గుణం పరిశుద్ధతను చూపిస్తుంది. ఉప్పులోని సారం క్రీస్తు ప్రేమను చూపిస్తుంది. కొలస్సీ పత్రికలో నీ మాటలు ఉప్పు వలె ఉండాలని, ఉప్పు నిస్సారమైతే ఉప్పు అగ్ని వలన పరీక్షించబడుతుందని, ఇలా దేవుని వాక్యాలు ఎన్నెన్నో ఎన్నెన్నో మనం చదువుతూ ఉంటాం. కేవలం చదివే వారమే కాదు, ఆచరించే వారముగా కూడా మనం ఉండాలి. క్రీస్తుని కలిగి జీవించే వారముగా ఉండాలి. క్రీస్తుతో ఆ మమైక్యత మనం కలిగి ఉండాలి. క్రీస్తునందు సంపూర్ణతలో మనం ఉండాలి. గింజ నుంచి పిండి, పిండి నుంచి ముద్ద, ముద్ద నుంచి మాధుర్యాన్ని, రుచిని తీసుకురాగలగాలి. దాని తర్వాత నాలుగో లక్షణానికి వస్తుంటే, ఆ ముద్ద చపాతీ కింద మారాలి అన్నా, ఒక ఆకారంలోకి రావాలి అంటే నూనె చాలా ప్రాముఖ్యమైనది. నూనె రెండు లక్షణాలు ఇస్తుంది. ఒకటి మృదుత్వం, ఆ పిండికి సాఫ్ట్నెస్, మృదుత్వం, సాఫ్ట్నెస్ తీసుకొస్తుంది. రెండవది తిరుగుబాటు చేయనివ్వదు. చూడండి, అంత గోధుమ పిండి ముద్ద తీసుకొని పీట మీద వేసుకొని ఆ యొక్క పీట కర్రతో, ఆ చపాతీ కర్రతో పామేమనుకోండి, అయితే పీటకైనా అంటుకుంటుంది, లేదా చపాతీ కర్రకైనా అంటుకుంటుంది. ఇలా రెండు వైపులా దాడి చేయకుండా ఉండాలి అంటే పీటకి లేదా దానికి కర్రకి నూనె రాయండి. అప్పుడు ఎదురు తిరగదు, చెప్పినట్లు లోబడుతుంది. నూనె దేవుని ఆత్మ. దేవుని ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ తిరుగుబాటు ఉండదు. యెషయా గ్రంథంలో అంటాడు కదా, ఒళ్ళు వెరవడు, అరవడు, మకమకలాడడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరికి క్రమాన్ని నేర్పుతున్నాడు. ఆయన క్రమాన్ని మనం నేర్చుకునే వారముగా ఉండాలి. ఆయన క్రమానుసారముగా జీవించే వారముగా మనం ఉండాలి. నూనె తిరుగుబాటు చేయనివ్వదు. నూనె మృదుత్వాన్ని తీసుకొస్తుంది. నూనె దేవుని కొరకు ఒక చక్కటి సిద్ధపాటును కలిగే పరిశుద్ధాత్మ మనందరినీ సంసిద్ధులు చేసే మహిమ రాకడికి మనం తీసుకెళ్తుంది. కాబట్టి అన్నిటికీ నూనె చాలా ప్రాముఖ్యమైనది.
నూనె అనేది కేవలం కూరలకే కాదు. చూడండి, మీకు బాగా చెప్తాను. ఏదైనా ఒక వస్తువు బిగుసుకుపోయింది అనుకోండి, నూనె పోస్తారు, లూజ్నెస్ తీసుకొస్తుంది. ఇరుక్కుపోయిన మన జీవితంలో ఆత్మ, పరిశుద్ధాత్మ ఎక్కడ ఇరుక్కుపోయావో, ఎక్కడ నలిగిపోతున్నావో, ఎక్కడ వంగిపోతున్నావో, ఎక్కడ బలహీనుడు అవుతున్నావో అక్కడ నిన్ను బలపరుస్తుంది. దేవునికి చెప్పు చాలు, ప్రభువా నేను ఇక్కడ వంగిపోయా, లొంగిపోయా, ఈ పాపానికి నా జీవితంలో తావిచ్చాను, ఇదిగో ఈ శాపానికి నేను దూరం అయిపోయాను, కనికరించు, కరుణ చూపించు, నా జీవితంలో ఒక మృదుత్వాన్ని తీసుకురా, ఒక జీవితాన్ని ఇవ్వు. అందుకనే కదా ఎన్ని రెడీమేడ్ వచ్చినా, ఎన్ని రెడీమేడ్ చపాతీలు వచ్చినా వెంటనే తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తే అవదో. దానికి రుచి రావాలి అన్నా, దానికి సారం రావాలన్నా నూనె పోసి కాల్చండి. నూనె పోసి కాలిస్తేనే ఏదైనా సంపూర్ణమవుతుంది. దేవుని ఆత్మ లేకుండా దేవుని కుమారులు కాలేరు. ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు ఎన్నో సంఘాలు ఆత్మ లేని పరిచర్య చేస్తున్నారు. కామ, క్రోధ, మత మచ్చరమును విడవక, దేవుణ్ణి దగ్గరికి కాలేక, వాక్యాన్ని జీవించలేక, వాక్యానుసారంగా నడవలేక, నోటంట పరిశుద్ధ మాట రాలేక, పరిశుద్ధంగా తాను జీవించలేక, దేవునికి దూరంగా, సాతానికి దగ్గరగా, లోకానికి మరింత చేరువుగా లోకం బ్రతుకుతుంది. మనం అలా కాదు. మనం దేవుని ఆత్మతో, దేవుని నడిపింపులో ఆత్మానుసారంగా మనం జీవించాలి. దేవుని ఆత్మ ఎంత నడిపించదో వారు దేవుని కుమారులు. రోమా 8వ అధ్యాయం మనం చదువుతాం. కాబట్టి దేవుని ఆత్మలో మనం ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, గోధుమ గింజ ఆ యొక్క మెత్తని పిండిగా మారడం అంటే మారు మనసుని, పిండి ముద్దగా మారడాన్ని ఐక్యతను, ముద్ద రుచినివ్వడానికి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను, ఆ ముద్ద తిరుగుబాటు చేయకుండా నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యాన్ని, పెనం మీద కాల్చబడుతున్నప్పుడు శ్రమను, క్రీస్తు యొక్క శ్రమను గుర్తు చేస్తూ ఆ అప్పం తయారవుతుంది. ఆ అప్పాన్ని దేవునికి అర్పించేటప్పుడు రొట్టెను ఒక పక్క, రెండవది సాంబ్రాన్ని ఒక పక్క, ఈ రెండు కలిపి దేవుని యొక్క బలిపీఠం మీద పెడితే రొట్టెలో ఉన్న సారము, అలాగే ఆ సాంబ్రాణిలో ఉన్న ఆ సువాసన దేవుడు ఆ నైవేద్యపు యొక్క బలిని సంపూర్ణంగా అంగీకరిస్తాడు. దాన్ని ఏమి చూపిస్తుందో తెలుసా? మంచి సాక్ష్యం, క్రీస్తు కొరకు సమర్పణ, క్రీస్తు కొరకు త్యాగపూరితమైన లక్షణం, సర్వ పరిపూర్ణత, సంపూర్ణత.
దేవునికి ఇష్టమైన సువాసన కలిగించే నైవేద్యముగా అర్పించబడతాం. ఏది నీ సాక్ష్యం? ఏది నీ ప్రార్థన? ఏది నీ అనుభవం? దేవుని కొరకు ఏది నీ రోషం? అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇశ్రాయేలీలకు నేను నేర్పుతున్న ఒక చక్కటి క్రమం ఇది. మన కథే, మన ఇంటి కథే. మళ్ళీ చెప్పుకుంటూ వస్తున్నాను, ముగింపులో నేను వచ్చేసాను. దేవుడు ఇశ్రాయేలీలకి ఇచ్చిన 5 రకాలైన బలుల్లో చివరిది నైవేద్య బలి. ఈ బలి ఎలా చేయాలి అంటే, గోధుమ గింజలను పిండిగా అనగా మారు మనసుగా మనం మారి ఆ పిండిని నీళ్లతో కలిపి ముద్దగాను అనగా ఐక్యతను, ముద్దని రుచికరంగా మారడానికి యేసుక్రీస్తు యొక్క స్వరూపాన్ని, సహవాసాన్ని, మాధుర్యాన్ని ఇవ్వడానికి తిరుగుబాటు చేయకుండా నూనెను వాడి ఆత్మ నడిపింపు కలిగి ఈ చపాతీ పచ్చిది, సాంబ్రాణి ఈ రెండు కలిపి బలిపీఠం మీద పెట్టినప్పుడు మంచి సాక్ష్యము, పరిశుద్ధత సాక్ష్యం కలిగిన ఒక మంచి సువాసన కలిగే ఒక మంచి అర్పణ దేవుడు శీఘ్రముగా దాన్ని అందుకొని సంతోషిస్తాడు. అట్టి మంచి సాక్ష్యాన్ని కడవరకు సంపాదించుకునే కృప దేవుడు మనందరికి అనుగ్రహించులాగన మనమందరం కలిసి చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది. ప్రభువుకు సంతోషపెట్టే ఒక అర్పణగా, ఒక నైవేద్యంగా నువ్వు మారాలని. అలా కాకుండా తిరుగుబాటు, ఐక్యత లేనితనం, అనుభవాలు లేని జీవితాలు ఒకవేళ నీ జీవితంలో ఉంటే ప్రభువుకు చెప్పుకుందాం. అయ్యా, నన్ను సిద్ధపరచు, మలుచు, తయారు చేసి నీ పనిముట్టుగా వాడుకోమని మనం అడుగుదాం. తల వంచని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. అల్పుడినైన మీరు ఎంతవరకు మీరు నాతో మాట్లాడిన ప్రతి మాటలు బట్టి నీకే స్తోత్రాలు. ఈ ఉపవాస కూడికి యొక్క రెండవ రోజు కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు. ఈరోజు నాయన నీ సపక్షం నిలబడి దేవుని వాక్యాలు ప్రకటించి నన్ను దీవించండి. ఎలాగైతే అహరోను అతని కుమారులు దేవునికి అర్పించిన ఆ యొక్క నైవేద్యపు బలిని, మేమే ఆ నైవేద్య బలిని దేవుడు మా నుండే ఒక సంతోషాన్ని చూడగలుగుతున్నాడని ఉపవాస కూడికలో మేము విన్నాం. అలా మారడానికి దేవుడికి కావలసిన ఒక పరిపూర్ణతమైన వ్యక్తులుగా మేము మారి సువాసన వెదజల్లే మంచి సాక్ష్యముగా మేము ఉండగలిగే కృప దయచేయమని మా ఆత్మీయ తండ్రులను, సంఘాలను, సహవాసాలు, మినిస్ట్రీలను, మాకు ఇచ్చిన సమస్తమును మీ చేతులకు అప్పగిస్తూ కూడి వచ్చిన సంఘ బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని, రెండవ రోజు యొక్క ఆశీర్వాదపు దీవెనలు బిడ్డలకు మాకు మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం, స్వస్థత, విడుదల, దీవెన, ఆశీర్వాదం, మోషే సుఖ ఉపవాసాల దీవెన, ఉపవాస ప్రార్థన రెండవ రోజు ఆశీర్వాదం దేవదేవుడు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. మా గమనించండి, రేపొద్దున చివరి రోజు ప్రతి వారు కూడా పెందలకాడ రావడానికి ప్రయత్నం చేయండి. అందరికీ మరణాత. అలాగే యూట్యూబ్లో వింటున్న వారు కూడా నా ప్రత్యేకమైన మరణాత.